శ్రీ ఆస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడును. ఈరోజు శుభదినం సూర్య ఉదయం గురువారం దినం. ఈ ఆషాఢ మాసమయందు పంచమి తిథి గురువారం దినం చాలా శుభకరం. అలాగే నక్షత్రం గురు నక్షత్రంలో ఈరోజు చంద్రుడు ఉంటారు. తర్వాత మధ్యాహ్నం పైన తర్వాత రాశి మాత్రం చంద్రుడు ఆరవ స్థానంలోకి మన రాహుతో కలియడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈరోజు ఉదయం కాలంలో ఒక రకంగా ఉంటుంది, మనం అనుకున్న కార్యక్రమాలన్నీ ఒక రకంగా చేసుకోగలుగుతాం. మళ్ళా తదుపరి మధ్యాహ్నం తర్వాత కొన్ని చంద్రుడు ఆరవ స్థానంలో రాహుతో కలియడం వల్ల చిన్న చిన్న అడ్డంకులు, మానసిక ఒత్తిళ్లు రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ ప్రత్యేకమైనది ఏమిటంటే ఈ తులారాశి వారికి ఎక్కువగా ఆర్థికంగా కొన్ని విషయాల్లో ఇబ్బందికరమైన కొన్ని కుటుంబాలకి, అంటే కుటుంబంలో కూడా ఐకమత్యం లేక ఒకరిని ఒకరు మానసిక ఒత్తిడి ద్వారా కుటుంబంలో విభేదం అనేది విభేదాలు రావడం అనేది కూడా జరిగినది. కారణం ఎందుకు చేత అంటే ఇప్పుడు ఉన్న ఈ తులారాశికి శుభగ్రహాలు ఎంత మెరుగైన ఫలితం కనిపించినా అలాగే అశుభ గ్రహాలు కుటుంబం పైన కిరణాలు పడడం వల్ల కానీ మనసుల్లో మార్పులు కనబడుతుంది. అందువల్ల ఈ తులారాశి అనే వ్యక్తి చిత్తా నక్షత్రం వ్యక్తి, మళ్ళా స్వాతి, విశాఖ ఈ మూడు నక్షత్రాలు కలిగిన వాళ్ళు కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నారు. మానసిక ఒత్తిడి, అలాగే ఏదో తెలియని ఉత్సాహం తగ్గినట్లు కనబడతారు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరన్నా విమర్శనలు చేసినా కుటుంబీకులో నుంచే ప్రారంభమవుతుంది. అందువల్ల ఎవరు ఏం చెప్పినా మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండి కొన్ని దినాలకి మనం జాగ్రత్తగా ఉంటే ఆ కాలము కాలక్రమంగా ఆ గ్రహం యొక్క మార్పు వల్ల మనకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు అనుభవించే నష్టములు ఎల్లకాలం ఉండవు, ఇది తాత్కాలికం మాత్రమే. త్వరలో మీరు ఎదురు చూడని విజయం, అభినందనలు పొందుతారు. ఇది ఇక్కడ చెప్పడం. ఆరో ఇంట్లో చంద్రుడు రాహుతో కలిసినప్పుడు, కేతువుతో చూడబడినప్పుడు కొద్దిగా మనకు ఇబ్బంది కలిగించిన కొన్ని విషయాల్లోకి మళ్ళా తదుపరి విజయ అభినందనలు కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. కొంతకాలంగా ధనలోపంగా గడిచిన తర్వాత మీ ధనార్జన బాగుగా ఉండును. ఆర్థికంగానే మనకు సూర్యుడు కానీ బుధుడు కానీ బాగా సహకరిస్తున్నా కొన్ని అన్వేక కారణాల వల్ల ఇతరుల మాయల ద్వారా మన దగ్గర ఉన్న డబ్బులు ఎదుటి వాళ్ళకి వెళ్ళిపోయినవి. దానివల్ల తరచుగా మనకు మనసు గందరగోళంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి అనేది నేర్పించడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా మీ కళ్ళుకు పరీక్ష చేయించుకోవటం మంచిది. మంచి సమయం వచ్చుచున్నది. మీరు దాన్ని పూర్తిగా స్వాగతించి దాన్ని అభివృద్ధి పరచుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఆర్థిక పరిస్థితి బాగుండగలిగితే పదవీలు ఎన్ని అనుభవించినా మన జీవితంలో ఎదుగుదల అనేది కనబడడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మనం జాగ్రత్తగా ఈరోజు సూర్య ఉదయం సంపూర్ణంగా దక్షిణామూర్తి గుడికి వెళ్ళి దైవ దర్శనం. ఎనిమిదిలో ఉన్న ఏకైక గ్రహాధిపతి అయిన గురువు, దానికి తోడైన కుజుడు. ఇక్కడ ఈయన వల్ల మన ఆరోగ్య విషయంలో శస్త్రచికిత్సలు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే శత్రువులు మన పైన విమర్శనలు, గొడవలు కూడా రావడానికి కూడా కొద్దిగా అవకాశం ఉంది. అందువల్ల అత్యంత జాగ్రత్తగా ప్రశాంత మనస్తత్వంతో దైవ అనుగ్రహ పూజల్లో దక్షిణామూర్తి కానీ, దత్తాత్రేయ స్వామిని కానీ, లక్ష్మీ నరసింహస్వామిని కానీ ఈరోజు కొలియడం వల్ల మీ కుటుంబంలో కానీ బయట వ్యక్తులు కానీ మీకు ఎటువంటి ఇబ్బందులు అనేది జరగదు. అలాగే చాలామందికి ప్రేమ విషయంలోనే అధికంగా ఇద్దరి మధ్యలో కొద్దిగా విభేదాలు జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి ద్వారా ఒకరికొకరు విడిపోవడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ విషయంలో అత్యంత ప్రమాదకరం ఉన్న గ్రహాలు అధికారకంగా ఉండడం వల్లనే ఇబ్బంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుటుంబంలో మనకు కావలసిన వారు కొద్దిమంది మనల్ని ఇబ్బంది కలిగించడానికి ఎదురు చూసే సంపూర్ణమైన గడియలు ఈ రోజు నుంచి కొద్ది రోజుల వరకు ప్రయాణంలో ఇబ్బంది కలిగించడానికి అవకాశాలు ఉంటాయి. మీ కోరికలు విరుద్ధంగా కానీ, మాటలు మార్పుల వల్ల కానీ మీ భార్య భర్తల విషయాల్లో ఇబ్బందికరం జరగడానికి అవకాశం ఉండడం వల్ల ఒకరిని ఒకరు ఇబ్బంది కలిగించుకుంటే చాలా దూరం అనేది ఫలితం కనబడడం అవకాశం. ఎందుకు ఈ తులారాశికి మీకు ఇంత జాగ్రత్తలు చెప్తున్నానంటే, ఒకటి రెండు మూడు గ్రహాలు మనకు చాలా బలాన్నిచ్చి మన జీవితంని సంతోషపరచడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా మనకు వ్యతిరేక గ్రహాల యొక్క అంటే మనతో మనతో కూడా ఉండేవాళ్ళు మన బంధువర్గులు, అలాగే ఇక్కడ సమస్యపరమైన విషయాల్లో వాళ్ళు ఆ గడియలు అంటారు కదా, విష గడియలు, దాంట్లో ఒక రాయి తగిలించేదానికి ప్రయత్నిస్తారు. అందువల్ల జాగ్రత్తగా ఉంటే మనకు కూడా కదా కష్టాలు ఇబ్బంది లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.
మీరు ఎక్కువగా ప్రేమించిన వారితో దెబ్బలాటలు, తగువులు వచ్చే కొన్ని సమయాల్లో మిమ్మల్ని మీరు స్వాధీనంలో ఉంచుకోవడం మంచిది. తర్వాత పశ్చాత్తాపం పడడం కారణంగా మీకు ఇబ్బందికరం కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉంటే మంచి ఫలితం ఉంటుంది. మీ మార్పును కోరుకునేవారు అసజనమైన పనుల్లో పాల్గొనుట మానవులని కొన్ని సాహసములు చివరికి అది ఇబ్బంది కలిగించేదానికి అవకాశం కూడా ఉంటుంది అంటారు. అందువల్ల ఈరోజు శుభకరంగా అన్ని రకాలుగా మీ పనులు ప్రశాంతంగా చేసుకోండి. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. IT రంగంలో ఉన్నవారికి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాలు అనుకూలంగా లేనందువల్ల ఈరోజు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అలాగే మీ పై అధికారులు మిమ్మల్ని కొద్దిగా పర్యవేక్షణలో తీసుకొని కొన్ని సూచనలు ఇవ్వడం వల్ల కఠినంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కొన్ని మార్పులు చేర్పులు కనబడుతూ ఉన్నది. ఇంకా మీకు ప్రమోషన్ పరమైన విషయాల్లో ఇంకా పదవిని అలంకరించి జీత బాధ్యతలు పెరగడానికి కొన్ని కంపెనీ రూల్స్ పెట్టడానికి ఈరోజు అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళొచ్చు. పని భారం ఎక్కువగా ఉండడం వల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపార రంగంలో చిరు వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం వరకు చేసేవారికి తిరుగులేని విజయంగా చేసుకుని వెళ్ళండి. అలాగే మీరు అప్పులు గురించి కొద్దిగా ఆలోచించుకొని త్వరగా మీ అప్పులు తీర్చుకోవడానికి ఈ రోజు నుంచి మనకు శుభకాలంలో ఒక అరవై రోజులకు సూర్యగ్రహం కానీ బుధగ్రహం కానీ శుక్రగ్రహం కానీ చాలా బలంగా మనకు ఆదాయాన్ని పెంపొందించుకునేదానికి అవకాశం ఉండడం వల్ల మీరు కూడా మీ వ్యాపార రంగంలో ఆకర్షణీయమైన కొన్ని పథకాలు పెట్టి దాన్ని రెట్టింపు సంఖ్యలో నూతన వ్యాపారాలు కూడా ప్రారంభించుకోవడానికి అవకాశాలు పెంచుకోండి. వ్యాపార రంగంలో అత్యధికంగా ఇతరుల వల్ల పార్ట్నర్షిప్ వల్లనే ఇబ్బందులు పడి ఉంటారు. అలాగా లేక ఆకర్షణ తత్వం లేకుండా వ్యాపారంలో కొద్దిగా బడ్జెట్ అంటే ముందుకు ఉన్న సారి కన్నా ఇప్పుడు తగ్గడానికి కూడా అవకాశం ఉండడం వల్ల పెంపొందించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాలు ఉన్నా మీ ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్త తీసుకొని ముందుకెళ్ళండి. శత్రువులు మిత్రులుగా మారేదానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు మాయ మాటలు వినుకోకుండా కొద్దిగా మన పనుల్లో మనం విజయ అవకాశాలు ముందు తీసుకొని పోవడానికి ప్రయత్నించాలి. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు మనల్ని ఇబ్బంది కలిగించే కొన్ని పని భారములు పెంచడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అందువల్ల గవర్నమెంట్తో సంబంధించిన ప్రజాసేవలో పనిచేస్తున్న ప్రతి కార్మికుల నుంచి పెద్దవారి జాబ్ వరకు చాలా కష్టరీతంగా ఉన్నాయి. చాలా సులభంగా ఉన్న ఈ గవర్నమెంట్ జాబ్లో ఉన్న వారికి చాలా ఒత్తిడి ప్రత్యేకత ఉండడం వల్ల ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ ఈ గ్రహాల రీతిగా మనం కొద్దిగా సామరస్యంగా పరిహారాలు చేసుకుని ముందుకు పోవడానికి ప్రయత్నిస్తాం. అది తులారాశి గవర్నమెంట్ ఉద్యోగస్తులకే అధికంగా ఇబ్బందికరంగా ఉన్నది. అలాగే స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి లేనందువల్ల కొద్దిగా ఇంటి ఇళ్ళపాది శుభం జరగడానికి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం, అలాగే దక్షిణామూర్తికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల కొద్దిగా కుటుంబపరమైన విషయాల్లో ఎవరన్నా కొద్దిగా మానసికంగా ఇబ్బంది.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.